సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న, ఫహద్ ఫాజిల్ నటించిన పుష్ప 2 సినిమాపై ఆల్ ఇండియా లెవెల్లో భారీ అంచనాలు నెలకొన్న విషయం తెలిసిందే. ఈ సినిమాపై నార్త్, సౌత్, ఓవర్సీస్ అన్న తేడా లేకుండా భారీ హైప్ ఉంది. పాన్ ఇండియా స్థాయిలో 6 భాషల్లో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది పుష్ప 2. కలెక్షన్స్ అయితే అదరగొడుతోంది. మరి ఏ స్థాయిలో ఓపెనింగ్స్ వచ్చాయి, ఏ ఏ రికార్డులు కొల్లగొడుతుందో చూద్దాం. పుష్ప 2 చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ వారు ఖర్చుకు ఏమాత్రం వెనకాడకుండా సుమారు 450 కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించారు. ప్రమోషనల్ కార్యక్రమాలు దీనికి అదనం. ఈ చిత్రంలో సునీల్, అనసూయ, జగపతి బాబు, రావు రమేష్ కీలక పాత్రలు చేశారు. ఏమాత్రం అంచనాలు లేకుండా వచ్చిన పుష్ప 1 భారీ బ్లాక్ బస్టర్ కావడంతో పాటు రీసెంట్గా వచ్చిన trailer, teaser, Allu Arjun look ఇవన్నీ కూడా పుష్ప 2 సినిమాపై అంచనాలు భారీగా పెంచాయి. దీనికి తగ్గట్టుగానే Pushpa 2 cinema pre release business కూడా ఓ రేంజ్లో జరిగింది. తెలుగు రాష్ట్రాలతో పాటు Kerala, Tamil Nadu, Karnataka, Hindi, overseas digital satellite rights కోసం డిస్ట్రిబ్యూటర్లు ఎగబడ్డారు. ప్రపంచవ్యాప్తంగా పుష్ప 2 రికార్డు స్థాయిలో 617 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసి ఒక రికార్డు క్రియేట్ చేసింది. నాన్ థియేటికల్ రైట్స్ కింద 425 కోట్ల వ్యాపారం చేసింది. ఇక ఓటీటీ దిగ్గజం నెట్ఫ్లిక్స్ 275 కోట్లతో ఈ సినిమా డిజిటల్ రైట్స్ దక్కించుకుంది. అలాగే శాటిలైట్ రైట్స్ కింద 85 కోట్లు, 65 కోట్లు మ్యూజిక్ రైట్స్ కింద బిజినెస్ చేసి ఏ సినిమాకు కూడా గతంలో జరగనంత స్థాయిలో తెలుగు ఇండస్ట్రీలో వ్యాపారం చేసుకుంది. దీంతో 1200 కోట్ల గ్రాస్, 620 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ని పుష్ప 2కి నిర్దేశించారు ట్రేడ్ అనలిస్టులు. భారతీయ చిత్ర పరిశ్రమలో కనీవిని ఎరగని రీతిలో వరల్డ్ వైడ్గా సుమారు 11,000 స్క్రీన్లలో పుష్ప 2ని గ్రాండ్గా రిలీజ్ చేశారు. ఇక మేకర్స్ అయితే పక్కా ప్లాన్తో వచ్చారు. అడ్వాన్స్ బుకింగ్స్లోనే దుమ్ము లేపింది. ఎన్నో రికార్డులు తన పేరిట లిఖించుకుంది ఈ సినిమా. ఇక బెనిఫిట్ షోలు, అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా 100 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది పుష్ప 2. తొలి రోజు వసూళ్ల విషయానికి వస్తే సుమారు మొత్తం గ్రాస్ వసూళ్లు 250 కోట్ల రూపాయల వరకు రావచ్చని లెక్క చెప్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో 90 కోట్లు, హిందీ 70 కోట్లు, కర్ణాటక 14 కోట్లు, తమిళనాడు, కేరళ, రెస్ట్ ఆఫ్ ఇండియా 20 కోట్ల చొప్పున తొలి రోజు భారత్ వ్యాప్తంగా 200 కోట్ల కలెక్షన్ సాధించినట్టు ట్రేడ్ అనలిస్టులు చెప్తున్నారు. ఓవర్సీస్ మరో 50 నుంచి 60 కోట్ల రేంజ్లో గ్రాస్ వసూళ్లు రాబట్టినట్టు ఫిలిం నగర్ వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా తొలి రోజు పుష్ప 2 వరల్డ్ వైడ్గా 250 కోట్లకు పైగా ఓపెనింగ్స్ రాబట్టినట్టు తెలుస్తోంది. తొలి రోజు పుష్ప 2 సాధించిన రికార్డుల విషయానికి వస్తే హిందీ మార్కెట్లో అల్లు అర్జున్ సంచలనం క్రియేట్ చేశారు. హైయెస్ట్ ఓపెనింగ్ సాధించిన చిత్రంగా పుష్ప 2 నిలిచింది. ఇప్పటివరకు ఈ రికార్డు బాలీవుడ్ బాద్షా షారూక్ నటించిన జవాన్ సినిమా పేరిట ఉంది. 65 కోట్ల రూపాయలు వచ్చింది తొలి రోజు ఈ సినిమాకి. అల్లు అర్జున్ ఆ రికార్డును బద్దలు కొట్టారు. ఇండియా వైడ్ అత్యధిక ఓపెనింగ్స్ రికార్డ్ RRR పేరిట ఉంది. 160 కోట్ల రూపాయలు వచ్చింది. సో దీన్ని కూడా పుష్ప 2 దాటినట్టు తెలుస్తోంది. 190 కోట్ల రూపాయలు క్రాస్ చేసినట్టు తెలుస్తోంది తాజాగా పుష్ప 2. మొత్తానికి రెండు భాషల్లో హిందీ, తెలుగులో ఒకే రోజున 50 కోట్ల నెట్ కలెక్షన్ సాధించిన తొలి భారతీయ చిత్రంగా కూడా పుష్ప 2 నిలిచింది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.